యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి సమయంలో పౌలుతో కలిసి పరిచర్య చేసినటువంటి మరి ఒక దైవజనుని గురించి తెలుసుకుందాం. ఇతని పేరు ఎపఫ్రా. ఈ ఎపఫ్రా అనబడినటువంటి వ్యక్తి ఒక మంచి దైవజనుడు, పౌలుతో కూడా కష్టపడి పరిచర్య చేసినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఇతను పౌలుతో కూడా మళ్ళీ జైలు శిక్ష కూడా చెరసాల్లో కూడా ఉన్నటువంటి వ్యక్తి. ఇతని గురించి బైబిల్ ఏం చెబుతుందో మనం తెలుసుకుందాం. ఫిలోమోనుకు రాసిన పత్రిక 23-24 వచనంలో, క్రీస్తు యేసునందు నాతోటి ఖైదీ అయిన ఎపఫ్రా, నా జత పనివాడైన మార్కు, అరిస్తార్కు, దేమా, లూకా వందనములు చెప్పుచున్నారు. 25 వచనం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు మీ ఆత్మకు తోడై ఉండును కాక. ఈయన గురించి పౌలు గారు ఏం చెప్తున్నా అంటే, క్రీస్తు యేసునందు నాతోటి ఖైదీ అయిన పరిచర్య నిమిత్తము ఎపఫ్రా కూడా ఒక ఖైదీగా మారటం మనం చూస్తున్నాం. అంతేకాకుండా జత పనివాడు, ఈయన పౌలుతో కలిసి పరిచర్య చేసినటువంటి వ్యక్తి జత పనివాడు. మనం ఎక్కువ బైబిల్లో అపోస్తుల పేర్లు తీమోతి, తీతు, బర్నబా, మార్కు ఈ పేర్లే చూస్తున్నాం. కానీ ఇలా చాలామంది దైవజనులు ఉన్నారు. పౌలుతో కలిసి పరిచర్య చేసినటువంటి వాళ్ళు చాలామంది దైవజనులు ఉన్నారు. వారిలో ఒక వ్యక్తి ఎపఫ్రా. ఈయన ఒక మంచి దైవజనుడు, చెరసాల్లో ఉన్నటువంటి వ్యక్తి. అంతేకాకుండా పౌలు యొక్క జత పనివాడని ఇతను పిలువబడటం చూస్తున్నాం. కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనంలో, మీ యొద్దకు వచ్చిన సువార్త సత్యమును గూర్చిన బోధ వలన ఆ నిరీక్షను గూర్చి మీరు ఇంతకు ముందు వింటిరి. ఈ సువార్త సర్వలోకము ఫలించుచు వ్యాపించున్నట్టుగా మీరు దేవుని కృపను గూర్చి విని సత్యముగా గ్రహించిన నాటి నుండి మీలో సైతము ఫలించుచు వ్యాపించుచున్నది. ఎపఫ్రాను మా ప్రియుడైన తోటి దాసుని వలన మీరు ఈ సంగతులు నేర్చుకుంటిరి. ఎపఫ్రా వలన మీరు ఈ సంగతులు నేర్చుకుంటిరి. అతడు మా విషయంలో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు. అతడు ఆత్మయందలి మీ ప్రేమను మీకు తెలిపినవాడు. అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక, మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారును ఆయన చిత్తము పూర్ణముగా గ్రహించిన వారై ప్రతి సత్కార్యంలో సంఘములగు దేవుని విషయమై జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలనని ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతంతో కనపరుచున్నట్లు ఆయన మహిమాశక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచవలనని తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములతో పాలివారగుటకు మనల్ని పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలనని దీన్ని బట్టి దేవుణ్ణి బతిమలాడుకొనుచున్నాను. మళ్ళీ ఈ యొక్క ఎపఫ్రా మంచి ప్రసంగికుడు కూడా. వాళ్ళను కొలసీలో ఉన్నటువంటి వ్యక్తులను బలపరిచినటువంటి వ్యక్తి. ఈ కొలసీలో ఉన్నటువంటి వ్యక్తులకు ఆయన అనేక మార్లు పరిచర్య చేసినటువంటి ఒక గొప్ప దైవజనుడు. మీ యొద్దకు వచ్చిన సువార్త సత్యమును గూర్చిన బోధ వలన, అంటే పౌలు గారు ఇతన్ని మాతోటి జత పనివాడు, యోధుడు అని చెప్పినాడంటే అతను సత్యమును గూర్చిన బోధనను ప్రకటించేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఆ నిరీక్షణ గూర్చి మీకు ఇంతకుముందు వింటిరి. ఈ సువార్త సర్వలోకములో ఫలించుచు వ్యాపించుచున్నది. మీరు దేవుని కృపను గూర్చి విని సత్యమును గ్రహించిన నాటి నుండి మీలో సైతము ఫలించుచు వ్యాపించుచున్నది. అంటే ఈ విషయాలన్నీ ఎవరు తెలియజేశాడంటే ఎపఫ్రా అనబడినటువంటి వ్యక్తి, ఆ యొక్క దైవజనుడు తెలియచేశాడని పౌలు గారు తెలియచేస్తున్నాడు. అంతేకాకుండా కొలస్సీలకు రాసిన పత్రికలో 4వ అధ్యాయం 12 వచనంలో మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. అంతేకాకుండా మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చేతము గలవారై నిలుకడగా ఉండవలనని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు. అంతేకాకుండా ఎపఫ్రా ప్రార్థనాపరుడు, ఎల్లప్పుడూ కూడా ఆ యొక్క సంఘ సభ్యుల కోసము సంపూర్ణాత్మతో వారి కొరకు ప్రార్థన చేసేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అందుకని ఆయన ఒక భారము కలిగినటువంటి దైవ సేవకుడు. 13వ వచనంలో ఇతడు మీ కొరకును లవొదికయ వారి కొరకును యెహోరా వారి పాలివారి కొరకును బహు ప్రయాసపడుచున్నాడని ఇతన్ని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను. ఈ సాక్ష్యము పౌలు గారు చెప్తున్నాడు. అది ఎవరి కోసము? కొలసీలో ఉన్నవారి కోసము, లవోదికయ వారి కొరకు, ఇహేర వాళ్ళ పాలివారి కొరకును బహు ప్రయాసపడుచున్నాడు. అంటే ఇతను చాలా కష్టపడేటువంటి ఒక గొప్ప దైవజనుడు.
ఈ దైవజనుడి గురించి పౌలు గారు సాక్ష్యం చెప్పుచూ అతను సత్యమును గూర్చి కష్టపడుతున్నటువంటి వ్యక్తి, ప్రార్థనాపరుడు, అంతేకాకుండా ఎప్పుడు కూడా మళ్ళీ పౌలుతో కలిసి పరిచర్య చేసినటువంటి వ్యక్తి, పౌలు యొక్క జత పనివాడు, పౌలుతో కూడా ఖైదీగా మళ్ళీ చెరసాల్లో ఉన్నటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి ఒక గొప్ప దైవజనుడిగా మనం ఇతన్ని చూస్తున్నాం. ఇతని గురించి పౌలు గారు చెప్పినటువంటి సాక్ష్యం ఏంటంటే, ఇతను బహు ప్రయాసపడుతున్నటువంటి వ్యక్తి అని పౌలు గారు ఇతని గురించి సాక్ష్యం చెప్తున్నాడు. సహోదరులారా, మళ్ళీ ఎపఫ్రా గురించి మనం చూసి ఉన్నాము ఈ లేఖనాల్లో. అతని యొక్క ఉద్దేశాన్ని, అతని యొక్క ఆలోచనను, అతను పడిన ప్రయాసము, మళ్ళీ అతని యొక్క ప్రార్థనా పరుడని మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు.